Hi to all, welcome back to our channel TAlKS. ఇవాళ మరొక మంచి శారీతో మీ ముందుకు వచ్చాను. ఈ శారీ వచ్చేటప్పుడు మన కాంజీవరం సిల్క్ శారీ అనమాట. మొన్న నేను మీతో షేర్ చేసుకున్న శారీ ఇది కూడా సేమ్ కాంజీవరం సిల్క్ శారీస్. అది టిష్యూ శారీ, సిల్క్ శారీ అనమాట. చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకు వచ్చే శ్రావణ మాసం అయితే చాలా యూజ్ అవుతుంది ఇది. దీని ప్రైస్ వచ్చేటప్పుడు మనకి 571 రూపీస్ ఉంది. సిఓడి అయితే కనుక ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. కొంచెం Meesho వాళ్ళు మార్చినట్టున్నారు ఈ ప్రాసెస్ అయితే. ఇదివరకు అది సిఓడి ఉండేవి కాదు, ప్రజెంట్ అది సిఓడి కూడా కలిపి మనకి ఇస్తున్నారు అనమాట. శారీ అయితే చాలా బాగుంది, గో ఫర్ it అని చెప్తాను. ప్రీమియం క్వాలిటీ శారీ అండ్ 571 రూపీస్కి అంత మంచి క్వాలిటీ శారీ వస్తుందంటే కనుక కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. కలర్ వైజ్ చూసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో, నీట్గా శారీ. సిల్క్ శారీ లుక్ చూసుకుంటే చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ వైజ్గా చూసుకున్నా సరే చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉందన్నమాట క్లాత్. బ్యాక్ సైడ్ కూడా నేను చూశాను అసలు శారీ ఎలా ఉందో, వీవింగ్ ఎలా ఉంది ఏంటనేది. మొత్తం వీవింగ్ కూడా చాలా బాగుంది శారీది. మొత్తం ఫ్లవర్లు డిజైన్స్ అమ్మేదో అంటారు కదా, అట్లా వచ్చిందనమాట శారీ మొత్తం. బార్డర్ విషయానికి వచ్చేటప్పటికి థిక్ కలర్ బార్డర్స్ కొంచెం కాంట్రాస్ట్ కింద ఇచ్చారనమాట. ఈ శారీ మీదకి ఆల్ ఫ్లవర్స్ ఉండటం వల్ల ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా సూట్ అయిపోద్ది అనుకో. కాకపోతే ఏంటంటే దీని కాంబినేషన్ కింద మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారనమాట. ఇది నేను చూపించేది వచ్చేటప్పుడు మనకి పళ్ళు పాటు చూపిస్తున్నాను నేను మీతో షేర్ చేసుకునేది పళ్ళు పాటు అనమాట. కాంట్రాస్టే ఇచ్చారు దీనికి. బ్లౌజ్ పీస్ కూడా శారీకి కాంట్రాస్టే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకు మొత్తం అంతా శారీ అంతా అట్లా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. చూడటానికి నీట్గా ఉంది వర్క్, చాలా అంటే చాలా బాగుంది శారీ అనేది, చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ పట్టుకుంటే కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బార్డర్ విషయానికి వచ్చేటప్పుడు కింద ఇంకా బిగ్ బార్డర్ అయితే ఏం లేదు, మామూలు నార్మల్ బార్డర్ వచ్చిందన్నమాట పైన కింద కూడా. అది నేను చూపించేది వచ్చేటప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చింది. ఇది వచ్చేటప్పుడు 1 మీటర్ వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్ చక్కగా 3/4 హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. బాగానే బ్లౌజ్ పీస్ మాత్రం చాలా పెద్దగానే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి శారీ ఓవరాల్ లుక్ చూస్తాం కదా, ఒకసారి కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటో నేను మీతో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ నేను శారీ మీతో షేర్ చేసుకున్నప్పుడు ఆ బ్లౌజ్ పీస్ని లోపలికి మడత పెట్టి ఆ శారీని కట్టుకోవడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే అసలు కుర్చీలు ఎలా వస్తున్నాయి ఏంటి, శారీ ఎంత ఉందనేది మనకు తెలియాలి కాబట్టి నేను అలా చేస్తాను. చూసారు ఎంత బాగుందో. నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ని పెరప్ చేసుకున్నాను. సేమ్ అట్లాంటి బ్లౌజే వస్తాను అనమాట. కాకపోతే కొంచెం థిక్ ఉండొచ్చు, మేబీ అక్కడక్కడ వీవింగ్ అనేది గోల్డ్ వీవింగ్ వచ్చింది కాబట్టి కొంచెం డిఫరెంట్ లుక్ రావచ్చు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి అలా ఉంది. కుర్చీలు కూడా మొన్న చూపించిన ఎల్లో కలర్ శారీకి అయితే 11 అట్లా వచ్చాయి, దీనికి వచ్చినప్పుడు కొంచెం 10 వచ్చినాయి అనమాట. కుర్చీలు 10 వచ్చినాయి. బాగానే ఉంది శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంది, కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ విషయానికి వచ్చినప్పుడు కూడా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది ఏంటని కామెంట్స్లో కామెంట్ చేసి, దీనికి సంబంధించిన లింక్ కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో చెక్ చేసేయండి. లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చూసేసుకోండి.
దీన్ని ప్లీటింగ్ చేసుకున్న అండ్ డ్రాపింగ్ చేసుకుని, ప్లీటింగ్ చేసుకుని డ్రేపింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. శారీ అనేది నీట్గా ఉంది. మనకి దీని రేంజ్ కూడా చూసుకుంటే 2000 4000 రేంజ్లో ఉంటుంది అనమాట. కట్టుకునే కదా, కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే Kanjivaram silk sarees. And next ఈ వీడియో కన్నా బిఫోర్ వీడియోలో ఎల్లో కలర్ శారీ పెట్టిన, అది కూడా చాలా బాగుంది. ఒకసారి దాన్ని కూడా చూసేయండి. Thanks for watching, thanks for support.